ప్రైస్లాడండి, హల్లెలూయా. ప్రభు అయిన యేసు నామంలో మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నానండి. నేను మీ జ్ఞాన సుందరి, Voice of Justice. అయితేనండి, కీర్తనల గ్రంథం నుంచి పద్దెనిమిదవ కీర్తన. దావీదు మహారాజు మరి శత్రువుల్లో నుంచి, శత్రువుల చేతి నుండి ఆయన తప్పించిన తర్వాత మరి పాట పాడుతాడనమాట. ఈ పద్దెనిమిదవ కీర్తన పాట పాట పాడతాడు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నువ్వే నా బలము, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడవు నీవేనయ్యా. నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా కొండ, నా కోట, నేను ఆశ్రయించు నా దుర్గమని మరి ఆయన కీర్తన పాడుతున్నాడని. యెహోవాకు నేను మొరపెట్టగా, ఆయన ఇలా పాడుకుంటూ ఆయనకు మొరపెట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడండి దావీదు. ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించెను. మరణపాశములు, మరణము నా దగ్గరకు వచ్చింది, మరణము నన్ను చుట్టుకొన్నది. భక్తిహీనులు వరద వలె నా మీద మరి పొర్లి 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 పొంగిపోయారు, బెదిరించారు నన్ను. పాతాళపు పాశములు నన్ను చుట్టుకొన్నవి. నేను సమాధికి పోయేవాళ్ళలాగా, పాతాళముకు చేరేవాళ్ళలాగా నేను అయిపోయినా. మరణపు ఊరులు నన్ను ఆవరించినయి. అప్పుడు నేను నా శ్రమలో యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. ఆయన తన ఆలయములో నుంచి ఆలకించి నా ప్రార్థన అంగీకరించాడు. మనకు కూడా కష్టాలు వచ్చినప్పుడు ఆయనకి మొరపెట్టితే ఆయన ఆలయములో నుండి మరి చూస్తాడట. మనం కూడా దేవుని ఆలయంలోకి వెళ్ళి ఆయనకు మొరపెట్టి మనం ప్రార్థన చేసినట్లయితే ఆ మొర ఆయన సన్నిధికి చేరుతుందంట, ఆయన చెవులు చొచ్చుతుందంట. అప్పుడు భూమి కంపించి అదిరెను, పర్వతముల పునాదులు వణికెను. ఆయన కోపింపగా ఆయన కంపించెను. మరి కెరూబు ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను. నా ప్రార్థన విని ఎగిరి వచ్చారు నా ప్రభు. గాలి రెక్కల మీద ప్రత్యక్షమయ్యారు నా ప్రభు. గుడారముల అంధకారము నన్ను చుట్టుకున్నది, నన్ను వ్యాపించింది. జలాంధకారమును ఆకాశ మేఘమును మాటు చేసుకునెను. ఆయన సన్నిధిలో రెండు మేఘములు మరి వడగళ్లను మండుతున్న నిప్పులను దాటిపోయెను. యెహోవా ఆకాశమందు గర్జన చేసి నన్ను రక్షించారు అని మరి నేను ఆయన ఇష్టుడను కనుక ఆయన నన్ను తప్పించారు. పంతొమ్మిదిలో అంటాడు, నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చెను, నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను అని పాడుకుంటూ పోతాడు. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కాటినను, వరద వలె భక్తిహీనులు పోర్లిన విడువక నన్ను ఎడబాయని దేవా అని ఆయన పాడతాడండి. యెహోవా మార్గం నేను అనుసరించుతున్నాను, భక్తిహీనుడనైన నా దేవుని నేను విడిచిపెట్టేవాడిని కాదు. ఆయన న్యాయంగా ధర్మంగా ఏమైతే ఆజ్ఞలు ఇచ్చారో అవన్నీ నేను పాటిస్తున్నాను. ఆయన కట్టడలను త్రోసివేయలేదు, ఆయన కట్టడలను నేను అనుసరిస్తున్నాను అని దావీదు చెప్తున్నారండి. మనము కూడా మన కట్టడలను అనుసరించాలి. మన దోషములను క్షమించమని అడగాలి. మన దేవాలయములో ఆయనకు మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. అప్పుడు ఆయన మన మీద దృష్టి ఉంచి యథార్థవంతుడుగా మనల్ని చేస్తాడు. నిర్దోషిగా ఉండుట మనల్ని చూస్తాడు. తన దృష్టికి కనపడిన నా చేతులు నిర్దోషమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చాడు. మనం తప్పులేని వారిగా ఉంటే మనం మన పనులను బట్టి మనకి మనం ఆయనకు ప్రతిఫలం ఇస్తాడు. దయగల వారి మీద దయ చూపిస్తాడు. యథార్థవంతు ఎడల యథార్థముగా ఉంటాడు, కఠినుల ఎడల కఠినముగా ఉంటాడు మన ప్రభువు. నా దీపము వెలిగించువాడు నీవే అంటున్నాడు దావీదు రాజు. నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. నాకు చీకటి చీకటి శక్తులు నన్ను ఆవరించినట్లయితే దేవుడు వెలుగుగా చేస్తాడు. సైన్యముల మీద జయమిస్తాడు. మన ప్రాకారమును మన మన చుట్టూ ఉంచుతాడు. యెహోవా వాక్కు నిర్మలము కనుక, ఆయన సన్నిధి నిర్మలము కనుక మనం ఆయన కాడికి శరణుజొచ్చి మనం ప్రార్థన చేయాలండి. యెహోవా తప్ప దేవుడు ఎవ్వరు లేరండి. ఆయన ఆయనే మనకు ఆశ్రయదుర్గం అండి. నా మనకి బలము ధరింప చేయువాడు ఆయనే. దావీదు అంటున్నాడు, నాకు బలము ధరింప చేయువాడు ఆయనే. ఆయన నా కాళ్ళను జింక కాళ్ళ వలె చేస్తాడు. ఆయన నా కాళ్ళను జింక కాళ్ళ వలె ఎత్తైన స్థలముల మీద ఉంచుతాడు. నా చేతులకు యుద్ధము నే యుద్ధము చేయటం నాకు నేర్పిస్తాడు. నేను నా శత్రువులతో యుద్ధం చేస్తా, నాతో వాళ్ళు యుద్ధం చేస్తారు కానీ వాళ్ళు గెలవలేరు, వాళ్ళు కింద పడిపోతారు అంటున్నాడండి. కాబట్టి నీ కుడి చెయ్యి నన్ను ఆదుకునను అయ్యా, నీ దక్షిణ హస్తము నీ కుడి చెయ్యి నన్ను ఆదుకున్నది ప్రభా. అయ్యా, నా మీద లేచి వారిని నువ్వు అణచివేశావు ప్రభా, నా శత్రువులను త్రొక్కి పడేశావు ప్రభా. మరి నన్ను ద్వేషించి వారిని నిర్మూలం చేశావు నాయన. నన్ను తిట్టేవారిని, నా మీద చెడ్డ మాటలు పలికేవారిని నువ్వు నాశనం చేస్తున్నావు ప్రభా అని మరి నా మరి వాళ్ళు వాళ్ళకి రక్షించేవాడు ఎవ్వరు లేరు ప్రభా, మా నాకు మాత్రం నువ్వు ఉన్నావు నాయన. వారు మొరపెట్టిరు కానీ రక్షించేవాడు వాళ్ళకి లేరు ప్రభా. అయ్యా, అప్పుడు నువ్వు వాళ్ళు గాలి వలె పొట్టు వలె గాలికి ఎగిరిపోతారు నాయన. కాబట్టి నువ్వు నన్ను పడకుండా కింద పడకుండా నన్ను విడిపించావు, నన్ను కాపాడావు. నీవు నన్ను విడిపించుదువు. అందువలన యెహోవా జనులలో నిన్ను గూర్చి నేను కీర్తిస్తాను, నిన్ను గూర్చి ఘనపరుస్తాను, నీకు మహిమ కలగాలని చూస్తాను. గొప్ప రక్షణ నాకు కలుగజేసావాయా, నన్ను అభిషేకించావు అని దావీదు మరి దినమంతా మొరపెట్టి ఆయనను ప్రార్థన చేసి అడిగాడండి. మనం కూడా ఆయన వలె నా కాళ్లను లేడి కాళ్ళ చేసి ఎత్తైన స్థలములో శక్తితో నిలపి రక్షణ కేడెము నాకందించి అక్షయముగా తన పక్షము చేసిన యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం. అవును ప్రభా, మరి నీ యొక్క బలము ఎక్కువ అని మనం ఆయనని పొగడి ఆయన సన్నిధికి పోయినట్లయితే ఆయన మనకు చూసి ఆయన మనకు మేలు చేస్తాడు. ఆమేన్. Praise the Lord.